Hi friends, welcome to DMK Ongole Bulls YouTube channel. మీరు వీడియోలు చూస్తున్న జత వచ్చేసి రెండు పళ్ళ విభాగంలో ఉన్నాయండి. ఈ రెండు పళ్ళ విభాగం గిత్తలు అమ్మడం జరిగిందండి. ఈ గిత్తలు ఓనర్ వచ్చేసి పోలూరి రాహుల్ గారు, సిద్ధమూర్తిపల్లి గ్రామం, కలసపాడు మండలం, కడప జిల్లా వారండి. మీరు తమ్ముళ్ళు చూస్తున్న వ్యక్తి అండి రాహుల్ గారు అంటే. వీరివి రెండు పళ్ళ విభాగం గిత్తలు అమ్మడం జరిగిందండి. కొనుగోలు చేసిన వారు వచ్చేసి చింతకుంటవల్లి గారు, చింతకుంటవల్లి గారు, చింతకుంట గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు అక్షరాల 2,50,000కి కొనుగోలు చేశారండి. అమ్మిన వారు వచ్చేసి పోలూరి రాహుల్ గారండి. పోలూరి రాహుల్ గారు, సిద్ధమూర్తిపల్లి గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు అక్షరాల 2,50,000కు అమ్మడం జరిగిందండి. మీరు వీడియోలు చూస్తున్న వ్యక్తి అండి రాహుల్ గారు.